Hi guys, welcome to my channel. మేము పాత వీడియోలో అయితే కన్నా గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందని ఒక వీడియో అయితే తీసాము. దానిలో యూట్యూబ్ ద్వారా మాకు మనీ వచ్చిందని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాము. కానీ ఆ వీడియోలో అమౌంట్ ఎంత వచ్చింది, ఏం కథ అనేది మేము నెక్స్ట్ వీడియో చేస్తామని చెప్పాం కదా. ఈ వీడియోలో ఎంత అమౌంట్ వచ్చిందనేది చెప్తాం. యూట్యూబ్ నుంచి మనీ వస్తుందంటే మేము అస్సలు నమ్మలేదండి ఫస్ట్లో అయితే గాన. యాక్చువల్గా మేమైతే వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూనే పోయాము. అమౌంట్ వస్తుంది అనే ఆశ కూడా మాకు ఫస్ట్ అనుకోలేదు. ఎవరో వేరే వాళ్ళు చెప్పారు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మాకు మనీ వస్తుందని చెప్పేసి. అందుకని మేమైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటుంది. మాకు షార్ట్స్ ద్వారా అయితే మానిటైజేషన్ అయ్యిందండి. ఆ షార్ట్స్ ద్వారా మానిటైజేషన్ అయినాక మాకు వన్ మంత్ టూ మంత్స్కే మాకు మనీ అయితే వచ్చింది. ఆ మనీ ఎంత ఏం కథ అనేది గో చూపిస్తున్నాను కదండి. ఇంతైతే మాకు అమౌంట్ అయితే వచ్చింది. యూట్యూబ్లో కొన్ని రూల్స్ ఉన్నాయి, అమౌంట్ ఎంత ఏంటి అనేది చెప్పకూడదు. కానీ మాకైతే అమౌంట్ వచ్చింది కదా. ఈ అమౌంట్ అనేది మేము ఏమేం చేసాము ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్పాలని అనుకుంటున్నాము. ఇందులో అయితే మేము కొంత అమౌంట్ అయితే కనుక మేము గుడికి టెంపుల్కి అయితే ఇచ్చామండి. మా భ్రమరాంబ టెంపుల్లో అమ్మవారికి అయితే మేము ఫస్ట్ అమౌంట్లో సగం కొంత అమౌంట్ అయితే కనుక మేము భ్రమరాంబ టెంపుల్గా అమ్మవారికి అయితే ఇచ్చాము. కొంత అమౌంట్ అయితే కనుక మేము అనాథ పిల్లలకి వాళ్ళకు కావాల్సిన వస్తువులకి మేము కొంత అమౌంట్ అయితే ఇచ్చాము అనాథ శరణాలయంలో. ఆ అమౌంట్ అమౌంట్ పోగా మిగిలిన అమౌంట్ అనేది మేము అందరం కిట్టి పార్టీ వాళ్ళందరూ మాకు చాలా సహకరించారు. అందుకని మేము కిట్టి వాళ్ళందరూ కూడా మేము ఒక సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఆ వీడియో కూడా మేము అప్లోడ్ చేసామండి. వీలైతే కనుక ఆ వీడియోని కూడా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చాలామంది చూస్తున్నారని అనుకుంటున్నాను. మాకు వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. కానీ మాకు మా ఛానల్ని సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చి మాకు అమౌంట్ వచ్చే వరకు చేసిన ప్రతి ఒక్కరికి నాకు పేరు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. యాక్చువల్గా మా అమౌంట్ అనేది పర్వాలే బాగానే వస్తుంది. మంత్లీకి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అయితే అమౌంట్ వస్తుంది. యూట్యూబ్ ద్వారా మనకైతే అమౌంట్ వస్తుంది కదండి. ఆ అమౌంట్ ప్రతి నెల నేను అనాథలకైతే కొంత అమౌంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది మాకు చాలా కావాలా. మాకు లాంగ్ వీడియోస్ అనేది పోతలేవండి. లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోస్ ద్వారా అయితే కనుక నాది మానిటైజేషన్ అయ్యింది. ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్పను ఏం చెప్తున్నానంటే షార్ట్స్ ద్వారా మనము మన ఛానల్ ఫాస్ట్గా గ్రోత్ కావాలని అంటే కనుక ఫస్ట్ షార్ట్స్తోనే స్టార్ట్ చేయాలండి. షార్ట్స్ వల్ల మనకు తొందరగా మానిటైజేషన్ అవుతుంది. అది ఎప్పుడవుతుంది ఏంటి అనేది మనం చెప్పలేమండి. అంత మానిటైజేషన్ కావడానికి కొంత టైం అనేది కంపల్సరీ తీసుకుంటారు. మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉండాలి, నమ్మకం ఉండాలి. ముందు యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందర నాకు అసలు యూట్యూబ్లో అసలు ఏది తెలియదు, కానీ నేనైతే షార్ట్స్ అయితే పెట్టుకుంటూ వచ్చాను. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. నాకు మానిటైజేషన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే నేను కొంత అమౌంట్ అనేది అనాథలకు టెంపుల్కి ఇవ్వాలని నేను అనుకున్నాను. అనుకున్నట్టే నేను యూట్యూబ్ నుంచి వచ్చిన మనీని అనేది కొంచెం భ్రమరాంబ టెంపుల్లోని అమ్మవారికి కొంచెం అనాథలకైతే నేను ఇచ్చాను. కానీ మీ సపోర్ట్ వల్ల మాకు ప్రతి మంత్ వస్తే గన మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అనాథలకి ఇంతో అంతో మేమైతే అమౌంట్ ఇవ్వగలుగుతాము. మేము యాక్చువల్గా అయితే గాన మీ ఇంటికాడ ఉంటూ మాకు పొద్దుపోక ఈ వీడియోస్ అనేది మేము అప్లోడ్ చేసాము. వంట చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఇలాగే ముందుకు తీసుకుపోవాలని మేమైతే కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలకు కామెంట్స్ పెట్టండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే గాన కింద వీడియోలు అయితే గాన పెట్టండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మేము రెస్పాన్స్ ఇస్తాము. Thank you friends.